అందరికీ నమస్కారం. ssv channelకి స్వాగతం. ముందుగా అందరికీ wish you a very happy new year. ఈ న్యూ ఇయర్లో మీరందరూ ఏమేం చేయాలని అనుకుంటున్నారో, ఏమేం కావాలని కోరుకుంటున్నారో అవన్నీ మీకు తీరాలని విష్ చేస్తున్నాను. నేను ఈ వీడియోని న్యూ ఇయర్లో అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నా ఫస్ట్ వీడియో ఇదే అనమాట. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోనైతే పోస్ట్ చేశాను. ఇది లాంగ్ వీడియో. లాంగ్ వీడియో ఈ వీడియోతోనే చేయాలని నేను అనుకున్నాను. నేను కొన్ని రెజల్యూషన్స్ని తీసుకున్నాను అనమాట. అయితే అవి ఎంతవరకు చేస్తాననేది ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే నేను థర్టీ ఫస్ట్ రోజు ఆఫీస్లో కూడా కొంచెం వర్క్స్ అవి ఉండడం వల్ల కొంచెం బిజీగా ఉంది. ఆఫీస్లో కూడా ఏ ఫెస్టివల్స్ అయినా చక్కగా సెలబ్రేట్ చేయడం మాకు అలవాటు. అందుకోసమని ముందుగా అక్కడ ఏదో చిన్నగా సింపుల్గా ముగ్గు వేసేసి వచ్చామన్నమాట. ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి ఇంకా మా వారైతే మళ్ళీ కొత్త టాస్క్ ఏదో పెట్టారనమాట. కంపల్సరీగా ఫుడ్ బాగా ఇంట్రెస్ట్, థర్టీ ఫస్ట్ కదా ఈరోజు, ఇలాగా స్టఫ్డ్ వంకాయ బిర్యాని చేయమన్నారనమాట. బెంగన్ బిర్యాని. దాన్ని అయితే నా పద్ధతిలో నేనైతే చేస్తాను. దీన్ని అయితే వంకాయలు ఇలా మధ్యలో గ్యాప్ తీసేసి దానిలో స్టఫ్ చేశాను అనమాట. దానికోసం ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, మీల్ మేకర్, నానబెట్టిన మీల్ మేకర్, ఉప్పు, కారం, ఇంకా అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసి గ్రైండ్ చేసేసి దాన్ని స్టఫ్ చేసేసాను అనమాట అందులో. ఆ తర్వాత వంకాయల్లో స్టఫ్ చేసేసి ఈ కుక్కర్ని పెట్టుకుని దానిలో పలావ్ దినుసులన్నీ వేసి వేగిన తర్వాత ఈ స్టఫ్డ్ వంకాయలు కూడా అందులో వేసేసి ఒకసారి ఫ్రై చేశాను అనమాట. ఆ తర్వాత మిగిలిన పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా అందులో వేసేసి, తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అందులో వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి, ఒకటిన్నర గ్లాసులు నేను వండాను. ఒకటిన్నర గ్లాసులకి అంటే ఒకటికి ఒకటి ఒకటికి ఒకటి చొప్పున తీసుకుంటాం మనం. అలాగా నేను ఒకటిన్నర గ్లాసులకి సేమ్ అదే కొలత తీసుకొని, కొద్దిగా వంకాయలు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా పావు గ్లాస్ ఎక్స్ట్రా తీసుకొని మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. అంతే, మనకి ఇది రెడీ అయిపోయింది. దాంతోపాటుగా నేను రైతాను కూడా సర్వ్ చేశాను అనమాట. మా ఇంట్లో థర్టీ ఫస్ట్ అంటే పెద్ద సెలబ్రేషన్ ఏమి ఉండదు. నాకైతే ముగ్గులు రంగోలి ఈ పిచ్ అనమాట. కంపల్సరీగా వీటి కోసం ఎలాగోలా వేస్తాను. మా వారికేమో ఫుడ్ గురించి ఏదో ఒకటి, ఆయన అయితే శుభ్రంగా నైన్కే కుర్రు పెట్టి నిద్రపోతారనమాట. ఫుడ్ తినేసి కొంతసేపు అలా టీవీ చూసి మళ్ళీ నైన్ కల్లా పడుకుంటారు. ఆయన థర్టీ ఫస్ట్ అయినా ఏదైనా ఇంకా ఆయన షెడ్ స్కెడ్యూల్ అయితే అదేనమాట. నేనైతే ఇలా వాళ్ళందరినీ ముందు పడుకోబెట్టేసి అప్పుడు నా నేను ఈ పనిలోకి దిగాను. మామూలుగా అందరూ అనుకుంటారు కదా చిన్నపిల్లల్ని పడుకోబెట్టేసి మనం వర్క్ చేయాలని. మేము ఇలాంటివన్నీ వర్క్లన్నీ చేయాలంటే ముందు మా వారిని పడుకోబెట్టాలన్నమాట. ఎందుకంటే ఆయనకి ఇవన్నీ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. ఇవన్నీ ఎందుకు టైం వేస్ట్, కష్టపడడం ఎందుకు అంటుంటారనమాట. అందుకని ఆ ముందు వాళ్ళ వర్క్స్ అన్నీ చేసి ఆయన పడుకున్న తర్వాత నేను ఒక పేపర్ మీద సింపుల్గా ఇలా డిజైన్ వేసుకున్నాను. ఇదివరకులా ఎనర్జీ అయితే చాలా తగ్గిపోయింది నాకు. దానికోసమని నేను సింపుల్గా ఎంచుకున్నాను. ముందు ముగ్గు వేసి దిద్ది అవన్నీ చేసే కన్నా ఇలా సింపుల్గా ముందు డిజైన్ పక్కన పీకాక్స్ వేసేసి మధ్యలో ఇలా రాసేసాను అనమాట. ఇది కూడా చాలా టైమే పట్టింది దిద్దేసరికి, ఒక్కదాన్నే ఉన్నాను కదా. అయితే ఇంటి ముందు మట్టిలో అయితే ఫుల్ గులకరాళ్ళు అవి ఉన్నాయన్నమాట, అక్కడైతే వేయలేము. సో ఇలాగా నాపరాయి మీదే కాబట్టి ఇలా సెలెక్ట్ చేసుకున్నాను. అయితే నేను ఈ న్యూ ఇయర్లో తీసుకున్న రిజల్యూషన్స్ ఏంటి అంటే, జనరల్లీ అందరూ అంటూ ఉంటారు ఇది మన న్యూ ఇయర్, మన సంవత్సరం కాదు ఉగాది. అది మాత్రం కరెక్టేనండి. మనకి కొత్తగా అన్నీ అంటే ప్రకృతిలో చేంజెస్ వచ్చేది అన్నీ అంతా మనకి ఉగాదితోనే. సో మేము కూడా ఉగాదినే మన కొత్త సంవత్సరంగా జరుపుకుంటాం. బట్ మనము క్యాలెండర్ ప్రకారం టూ మనము ఈ ఇయర్ని అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనేది జనవరి నుంచి మారుతున్నాయి కాబట్టి మనం ఇది ఫాలో అవుతున్నాం కాబట్టి దాన్ని కూడా మనం విష్ చేయడంలో ఏం తప్పులేదని నా ఉద్దేశం. ఆల్మోస్ట్ నా ముగ్గంతా కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ ఇంకా దాటి వన్ దగ్గరలో అయిపోతుందన్నమాట. అయితే నేను ఈ న్యూ ఇయర్కి ఏమనుకున్నానంటే, ఫస్ట్ నేను తొందరగా పడుకుని తొందరగా లేవడం అనేది చేయాలని నేను అనుకున్న ఫస్ట్ పాయింట్ అనమాట. ఎందుకంటే నాకు చాలా బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే నైట్ ఎంతసేపు అయినా మేల్కొని ఉంటాను కానీ పొద్దున్నే లేవలేను. సరే, అది ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు, మంచి హ్యాబిట్ కూడా కాదు. కాబట్టి ఆ అలవాటుని నేను మార్చుకోవాలనుకుంటున్నాను. అంటే ఈ వీడియోస్ అయితే ఏమి కానీ నాకు వర్క్ వల్ల కానీ అలా అలా ఆ హ్యాబిట్ అనేది అయిపోయిందనమాట. ఇప్పుడైతే దాన్ని చేంజ్ చేయాలని అనుకుంటున్నాను.
నేను ఇక్కడ మెన్షన్ చేసిన వాటిల్లో రాయలేదు కానీ దీంతో పాటు అసోసియేట్ అయింది ఏంటంటే, నేను ఎర్లీగా లేచినట్లయితే నేను కొంచెం టైం అనేది మా పిల్లలు, మా అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్ అనమాట, తన మీద స్పెండ్ చేసి తనతో పాటు కొంచెం స్పేర్ చేసినట్లయితే తను కూడా చదువుకోవడానికి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలా కూడా నేను అనుకుంటున్నాను అనమాట. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఫ్యామిలీకి సంబంధించింది, అంటే సేవింగ్ చేయాలని అనుకుంటున్నాను. ఎప్పుడూ నాకు అంటే కొంచెం ఫైనాన్షియల్గా కానీ ఏదైనా కొంచెం బాగా ఎక్కువ ఇది పడుతూ ఉంటానన్నమాట. ఫ్యామిలీ గురించి ఏదైనా ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ ఉండాలి మనము, ఏ రకంగానూ అంటే కొంచెం ఏమైనా వీక్ అయ్యామంటే కొంచెం భయం వేస్తూ ఉంటుంది నాకు. సో ఎప్పుడో జాగ్రత్తగానే ఖర్చు పెడతాను, కానీ ఇంకా ఏంటంటే సేవింగ్ చేస్తే ఏదో ఒక రకంగా అవి సరిపోవడం అలాగవుతుంది. సరే, ఏదైనా మనకి యూజ్ అయింది కాబట్టి నో ప్రాబ్లం అనుకోండి. అయితే ఈసారి నేను ఖచ్చితంగా కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేయాలని అనుకుంటున్నాను. ఎంత అనేది ఇంకా డిసైడ్ చేసుకోలేదు. నా ఎక్స్పెన్సెస్ వాటిని బట్టి కొద్దిగా అమౌంట్ అయితే ఖచ్చితంగా సేవ్ చేయాలనుకుంటున్నాను. అలాగే కొత్తగా మనకి శాలరీ ఇంక్రిమెంట్స్ కూడా పడుతూ ఉంటాయి కదా, అట్లీస్ట్ అప్పటి నుంచి అయినా ఇప్పటి నుంచి కొంచెం స్మాల్ అమౌంట్ చేసి ఇంక్రిమెంట్ అయినప్పుడు ఆ అమౌంట్ మనది కాదనుకుని ఒక సైడ్కి పెట్టి అలా ఏమైనా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. థర్డ్ పాయింట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇన్వెస్ట్మెంట్ అంటే పెద్ద పెద్ద మొత్తంలో కాదండి, స్మాల్ అమౌంట్ అయినా సరే నేను గోల్డ్ని కొందాం అనుకుంటున్నాను. అంటే సేవ్ చేసిన మనీతో కొంచెమైనా గోల్డ్ని కొందాం అనుకుంటున్నాను. వన్ గ్రామ్ అవని, two grams, three grams, four grams అయినా నా బడ్జెట్ని బట్టి ఎంత కొంచెమైనా పెడితే అది మనం అవసరానికి వా వేసుకోవచ్చు, లేదంటే అవసరం పడినప్పుడు దాన్ని సేల్ చేసి ఆ అమౌంట్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది ఎక్కువగా మనకి పెరుగుతుంది కాబట్టి నవేడేస్ అది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని నా ఉద్దేశము. ఇంకా ఇల్లు అయితే ఎప్పటి నుంచో నేను చాలా నీట్ అండ్ క్లీన్గా పెట్టుకుందాం అంటే అదైతే నాకు అసలు అవ్వట్లేదన్నమాట. చేసినప్పుడు చేస్తున్నాను, చేయలేనప్పుడు చేయట్లేదన్నమాట. ఈసారి ఖచ్చితంగా ఒక స్కెడ్యూల్ పెట్టుకుని ఆ ప్రకారం చేయాలని అనుకుంటున్నాను. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే హౌస్ని ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలని నా కోరిక. అది ఎప్పటికైతే అవ్వట్లేదు, అది కంపల్సరీగా ఈ ఇయర్లో ఎగ్జిక్యూట్ చేయాలని నేను అనుకుంటున్నాను. ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే నాకు హెల్త్ అయితే అస్సలు సపోర్ట్ చేయలేదన్నమాట. చాలా బేసిక్ వర్క్స్ కూడా నేను ఎక్కువ చేయలేకపోయాను అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం ఇదవుతుంది. అయితే ఇక నుంచి నేనైతే కొంచెం స్టామినా అనేది పెంచుకొని హెల్త్ కేర్ బాగా తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ పాయింట్ మెంటల్ స్ట్రెంగ్త్ అనమాట. ఎప్పుడైతే మనము ఫిజికల్గా వీక్ అవుతామో అప్పుడు మెంటల్ స్ట్రెంగ్త్ కూడా తగ్గిపోతుంది. అలాగే నాకు కూడా అనిపించింది అనమాట. ఇప్పుడైతే నేను కొద్ది కొద్దిగా స్ట్రెంగ్త్ అయితే పెంచుకుంటున్నాను. సో దానివల్లే నాకు హెల్త్ కూడా కొంచెం బెటర్గానే అనిపించింది. సో నేను మెంటల్ స్ట్రెంగ్త్ కూడా ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ రీజన్స్ అన్నిటి వల్ల నేను యూట్యూబ్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే కరెక్ట్గా పెట్టలేకపోయాను అనమాట. టైమ్లీగా పోస్ట్ చేయలేకపోవడం ఇలాంటివన్నీ చేశాను. అయితే నేను ఇప్పుడైతే ఒక నిర్ణయానికి వచ్చాను. ఒక వన్ వీక్లో చాలా ఎన్ని వీడియోస్ అని కాకుండా ఒక్కటి పెట్టినా కూడా జాగ్రత్తగా ప్లాన్డ్గా ఒక వీడియో అయినా బాగా పెట్టాలని, టైమ్లీగా పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. అది ఇంకా కొంచెం ఇంప్రూవైజ్ చేసుకోవాలి నేను యూట్యూబ్లో అనేది కూడా నేను అనుకుంటున్నాను అనమాట. అదైతే నేను ఇది ఒక పాయింట్లా కూడా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఈ యూట్యూబ్ అయితే ఏం కానీ ఏదో ఒక రకంగా నేను ఫోను అనేది తీసుకోవడం అనేది ఎక్కువ జరుగుతుంది. అదైతే స్క్రీన్ టైంని అయితే మ్యాక్సిమం ట్రై చేసి ఒక లిమిటెడ్ పీరియడ్లోనే ఇలా చేయాలి అని పెట్టుకుందామని అనుకుంటున్నాను. అందుకే వన్ వన్ ఒకటైన వీడియోని పర్ఫెక్ట్గా పోస్ట్ చేయడం, తక్కువ స్క్రీన్ టైం చేయడం అనేది నేను అనుకుంటున్నాను అనమాట. పాయింట్ ఆఖరి పాయింట్ అయినా కూడా ఇదే అన్నిటికంటే ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఎందుకంటే నా మీద మాకు మా పిల్లలకి మా వారికి కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయన్నమాట. అంటే నేను ఎక్కువ యూట్యూబ్ ఇది వీడియోస్ తీయడం మీద కానీ, లేదంటే ఆఫీస్ వర్క్ ఇవన్నీ వర్క్లు ఉండడం వల్ల నేను ఎక్కువగా చెప్పాను కదా హెల్త్ కూడా కొంచెం సపోర్ట్ చేయలేదని, కరెక్ట్గా నేను ఫ్యామిలీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టలేకపోయాను. సో వా వాటిని నేను రెక్టిఫై చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ మనము ఏ వర్క్ చేసినా ఏం చేసినా మన అల్టిమేట్గా మనం చేసేది మన ఫ్యామిలీ కోసమే కాబట్టి ఫస్ట్ పాయింట్ అయితే ఇదే అని నేను అనుకుంటున్నాను. దీన్ని అయితే రెక్టిఫై చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకే నేను స్క్రీన్ టైం కానీ వీడియో మీద స్పెండ్ చేసే టైం కానీ ఇవన్నీ కొద్దిగా తగ్గించుకోవాలని అనుకుంటున్నాను. ఇవండి ఈ న్యూ ఇయర్కి నేను తీసుకోవాలని నేను రాసి పెట్టుకున్న పాయింట్స్ అనమాట, మార్చుకోవాలనుకున్న విషయాలు, ఆచరించాలనుకున్నవి. అయితే మీరే మీరు ఏ రకంగా రిజల్యూషన్స్ అనేది తీసుకున్నారు కామెంట్ చేయండి. అలాగే వీటిలో కొన్నైనా నేను ఫుల్ఫిల్ చేద్దాము అని అనుకుంటున్నాను. అంటే నేను ఈ న్యూ ఇయర్లో తీసుకున్న వాటిని అట్లీస్ట్ ఉగాదికి, అంటే మన క్యాలెండర్ ఇయర్ నుంచి మన అసలైన సంవత్సరాది వరకైనా నేను వీటిని ఎగ్జిక్యూషన్లోకి తీసుకొస్తానేమో చూద్దాం, welcome చెప్తానేమో.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.